హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేయాలో చూద్దామండి. నేను శారీ కలర్ క్లాత్ తీసుకున్నాను. పైపింగ్ థ్రెడ్ క్లాత్లో పెట్టి స్టిచ్ వేయాలి. దీనికి వన్ సైడ్ పాదం ఉండాలి. ఇలా స్టిచ్ వేసుకోవాలి. క్లాత్ రాంగ్ సైడ్ లోపలికి రావాలి. చూడండి ఒకసారి, ఇలా ఇలా పైపింగ్ రెడీ చేసుకోవాలి. ఇది లైనింగ్ క్లాత్ అండి. లైనింగ్ క్లాత్ నేను జాయిన్ చేసి పెట్టుకున్నాను. లైనింగ్ క్లాత్ రైట్ సైడ్ మన పై వైపుకు ఉండాలి. దానిపైన మనం రెడీ చేసుకున్న పైపింగ్ పెట్టాలి. ఈ చివర్లో పెట్టాలి, ఇటు సైడ్ పెట్టకూడదండి. ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని పైపింగ్ పక్కనే స్టిచ్ పడేట్టు స్టిచ్ చేయాలి. పైపింగ్ పక్కనే పడాలండి స్టిచ్. చూడండి, రాంగ్ సైడ్ కిందికి ఉంది, లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ కిందికి ఉంది. ఇలా పెట్టి చివరన పైపింగ్ పక్కనే స్టిచ్ పడేట్టు చూసుకుంటూ స్టిచ్ వేయాలి. ఇది రాంగ్ సైడ్, ఇది రైట్ సైడ్. ఇప్పుడు బ్లౌజ్ పీస్కి పైపింగ్ వేసుకోవాలి. చూడండి, బ్లౌజు రైట్ సైడ్ పై వైపు ఉండేలా పెట్టుకొని ఇదిగోండి పైపింగ్ ఇటు నెక్ సైడ్ వచ్చేలా చూడండి ఎలా పెడుతున్నా నేను. ఒక పావించు క్లాత్ ఎక్స్ట్రా ఉంచి స్టిచ్ వేయాలి. హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. ఇది ఈ స్టిచ్ చూడండి ఎలా ఉందో. ఈ స్టిచ్ పైపింగ్ పక్కనే పడాలి, మనకు స్టిప్గా ఉంటుంది.
పైపింగ్ పక్కనే స్టిచ్ వాడాలి. షోల్డర్ జాయింట్స్ బ్యాక్ సైడ్ ఉండాలండి. ఇలా బ్యాక్ సైడ్ మలుపుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇదిగోండి బ్యాక్ సైడ్, ఇటువైపు షోల్డర్ జాయింట్స్ బ్యాక్ సైడ్ చేసినాను. స్టిచ్చింగ్ మాత్రం పైపింగ్ పక్కనే పడాలండి. కొంచెము నెక్ వైపు పడితే లూజు అయిపోతుంది. డబుల్ స్టిచ్ చేసుకుంటే ఇంకా స్టిప్గా ఉంటుంది. కొంచెం ఒక హాఫ్ ఇంచు లేదా పావు ఇంచు క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకోవాలి నెక్ దగ్గర. కట్స్ ఇచ్చుకోవాలి నెక్ చుట్టూ. ఇలా కట్స్ పెట్టుకొని
ఎంతమంది సబ్స్క్రైబర్స్?
ఈ చివరన ఇలా ఫోల్డింగ్ చేసి చూడండి ఎలా ఫోల్డ్ చేస్తున్నానో. ఇలా ఫోల్డ్ చేసి ఈ క్లాత్ లోనికి ఫోల్డ్ చేసి పైపింగ్ పక్కనే స్టిచ్ వేయాలి. ఇలా మనం ఫోల్డ్ చేసినాం కదా, ఆ క్లాత్ పైన స్టిచ్ పడాలి కింద. స్టిచ్ మాత్రం పైపింగ్ పక్కనే రావాలండి. అలా అయితేనే నీట్గా వస్తుంది పైపింగ్. ఇలా వేసుకోవాలి స్టిచ్చింగు. ఈ చివరికి వచ్చేసరికి మనం ఎక్స్ట్రా వదిలిన క్లాత్ లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. చివరన రఫ్ చేయాలండి ఇలా, లేదా కుట్టు ఊడిపోతుంటుంది. అంతేనండి, మనం ఏమింగ్ చేసుకుంటాం కదా. చూడండి ఎంత నీట్గా వస్తుందో ఇలా పైపింగ్.
చాలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు హ్యాండ్స్కు చూద్దామండి. చూడండి, హ్యాండ్స్ లైనింగ్ క్లాత్, ఇది హ్యాండ్స్ది లైనింగ్ క్లాత్ రైట్ సైడ్ పై వైపు ఉండేలా పెట్టుకున్నాను నేను. ముందుగానే తయారు చేసుకున్నాం కదా థ్రెడ్ పైపింగ్, ఇలా పెట్టి ఈ థ్రెడ్ ఇటు సైడ్ రావాలి, చివరన రాకూడదు, ఇటువైపు ఉండాలి. ఇలా స్టిచ్ చేసుకొని మెయిన్ క్లాత్ రాంగ్ సైడ్ పై వైపు ఉండాలి. చూడండి, జెయింట్స్ నేను సైడ్ జెయింట్స్ సైడ్కి వేసుకున్నాను. ఇలా దానిపైన క్లాత్, లైనింగ్ క్లాత్ పైన మెయిన్ క్లాత్ పెట్టి ఇందాక పైపింగ్ జాయిన్ చేసుకున్నాం కదా, మనకు తెలిసిపోతుంటుందండి స్టిచ్ చేస్తుంటే. ఇదిగోండి, స్టిచ్ చేస్తుంటే తెలిసిపోతుంటుంది, పైపింగ్ పక్కనే స్టిచ్ పడుతుంటుంది. అటు ఇటు మాత్రం పడకూడదు, పైపింగ్ పక్కనే స్టిచ్ పడాలి, అలాగైతేనే నీట్గా ఉంటుందండి. టక్స్ ఇస్తున్నాను, ఇలా టక్స్ పెట్టుకోవాలి, మనకి ఈజీగా మలుతుందండి. చూడండి, ఇలా పైపింగ్ వేసుకుంటే ఖర్చులు అసలు కనపడవు, చూడడానికి ఈడ నీట్గా ఉంటుంది. ఇలా కొంచెం ఒక పావించు ఇవతల ఒక స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగుంటుందండి ఇలా వేసుకుంటే. ట్రై చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. Thank you అండి.